Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం వైసీపీ నేతలు వ్యక్తిగత విమర్శలు చేయడం సబబు కాదని టీడీపీ నేతలు వెల్లడించారు. పెళ్లకూరు మండలంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడారు. పెళ్లకూరు మండలంకు చెందిన వైసీపీ నేత కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి స్థాయిని మించి తెలుగుదేశం పార్టీపై వ్యక్తిగత విమర్శలకు దిగడం సబబు కాదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లో ప్రకటించిన పథకాలను ఇప్పటికే ప్రవేశపెట్టడం మొదలుపెట్టారని, ఆయన చెప్పిన విధంగా అన్ని పథకాలను ప్రజలకు అందజేస్తారని తెలిపారు. మరలా వైసీపీ నేతలు వ్యక్తిగత విమర్శలకు పాల్పడితే ప్రజలే గుణపాఠం చెప్తారని వారు తెలిపారు.
ఓకే. ఆన్ చేసాడా? చూపిస్తా, మళ్ళీ ఇంకొకటి చూపిస్తా, తర్వాత మాట్లాడతా. ఇదో. చూడండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చినప్పుడు నవరత్నాలు చెప్పినాడు ఆయన. నవరత్నాలు ఒకే రోజు ఇచ్చినాడా? ఈయన ప్రభుత్వం ఇచ్చిందా? ఒకే రోజు ఇచ్చిందా? ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటా వచ్చింది. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు కూడా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటా వస్తాం. పెన్షన్ ఇచ్చాం, ఇంకోటి ఇచ్చాం, ఇచ్చుకుంటా వస్తున్నాం. నువ్వు పోయేటప్పటికి ఖజానా ఖాళీ చేసి రాష్ట్రాన్ని అప్పుల భూమిలో నెట్టి సక్కా వెళ్ళినావు. ఇప్పుడు డబ్బులు చూసుకోవాలా, ప్రభుత్వాన్ని నడపాలి, ఉద్యోగ జీతభత్యాలు ఇవ్వాలా, ఇవన్నీ చూసుకుంటా ఒక్కొక్క హామీగా నెరవేర్చుకుంటా వస్తా ఉన్నాం. మూడు సిలిండర్లు ఇస్తాము అన్నాడు, మాసం ఒక సిలిండర్ ఇచ్చాము అన్నాడు. మూడు సిలిండర్లు తీసి ఏమైనా షో కేసులో పెట్టుకున్న బొమ్మలు అయ్యా ఒకేసారి మూడు సిలిండర్లు పెట్టడమా? ఒక టైప్ నాలుగు నెలలకు ఒక సిలిండరు, మళ్ళీ నాలుగో సిలిండరు, మళ్ళీ నాలుగు నెలలకు ఒక సిలిండరు. ఇప్పుడు జనవరి ముప్పై ఒకటో తేదీ లోపల ఎప్పుడు తీసుకున్నా ఉచిత సిలిండరు డబ్బులు నలభై ఎనిమిది గంటల్లో ప్రతి లబ్ధిదారు ఖాతాలో పడిపోతున్నాయి. మార్చి నుంచి మళ్ళీ నాలుగు నెలల లోపల రెండో సిలిండరు, తర్వాత నాలుగు నెలల్లో మూడో సిలిండరు. నువ్వు ఒక సిలిండర్ ఇచ్చినారంటావు, సిగ్గు అలా మాట చెప్పుకున్నాను దానికి. ఎద్దు అంత శరీరం పెట్టుకొని డెబ్బై సంవత్సరాలు గుర్ర కింద పెట్టుకొని ఒక సిలిండర్ ఇచ్చినాడని చెప్పినావు, అది పొరపాటు. నిరుద్యోగ భృతి అన్నావు, కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పించేదానికి రకరకాలైనటువంటి పరిశ్రమలు, కంపెనీల చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఈ రాష్ట్రంలో మనకు ఆయన భరోసా కల్పించే ముఖ్యమంత్రి అని చెప్పానని ఆయన కొడుకు అమెరికాకు పోయి కొన్ని వేల కోట్ల రూపాయల కంపెనీలకు నిధులు తీసుకొచ్చి కంపెనీలు పెడుతున్నారు. ఆ కంపెనీల ద్వారా వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మొన్న కూడా రిలయన్స్ సంస్థ అరవై ఐదు వేల కోట్లతో ఒక కంపెనీ పెట్టడానికి ముందుకు వచ్చింది. ఆ విధంగా రకరకాల కంపెనీలు వేల కోట్లు పెట్టి ఆ కంపెనీల ద్వారా రకరకాల ఆ విద్యార్హతలు ఉన్నటువంటి నిరుద్యోగులకంతా ఉద్యోగాలు కల్పిస్తారు. నువ్వు ఆ విధంగా నువ్వు అది చెప్పడం అసలు సిగ్గుచేటు. రెండోది ఉచిత బస్సు అన్నావు, దాని ఇది పరిగణలోకి తీసుకుంటున్నావు. ఎట్లా అమలు జరపాలా, ఏ విధంగా అమలు జరపాలా, దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా అన్నీ చూసి దసరా మన సంక్రాంతి నుంచి రేపు ఉచిత బస్సు ఆ మహిళలకు పెడతారు. యాభై సంవత్సరాలకు పెన్షన్ అన్నావు, అవన్నీ తీస్తున్నారు. నీ ప్రభుత్వంలో నీ పార్టీ చెంచాగాళ్ళకి ముప్పై ఏళ్ళ కూడా పింఛను ఇచ్చి ఉండవు, ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు చూపించేసి. అవన్నీ స్టడీ చేసి అనర్హులను తొలగించి ఎవరైతే అర్హులు ఉంటారో యాభై సంవత్సరాలు వాస్తవంగా ఎవరికైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ బీసీ.
చిల్లకూరు గ్రామ నాయకుడు సత్యనారాయణ రెడ్డి నాయుడుపేటలో పాపం పోలీస్ స్టేషన్ బయట ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ పొర్లు కట్ట కేసులో పొర్లు కట్ట ఎవరో దోలేశారు, అప్పుడు డిపార్ట్మెంట్ నిద్రపోతుందే, ఎంఆర్ఓలు ఏం చేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, అప్పుడు కదా పట్టుకోవాలని. అసలు ఆ పాపమే నాకు తెలియదు, పొర్లు కట్ట నేను దోలలేదని చెప్పాడు. నిన్న చిల్లకూరులో ప్రెస్ మీట్ పెట్టి మా పార్టీ నాయకుడు చైతన్య కృష్ణారెడ్డి గారి గురించి ఆయన ఏదో పోలీసు వ్యాన్లో ఎక్కించుకుంటే ఆ వ్యాన్ అంతా గలీజ్ అయిపోయింది, మూడు రోజులు స్మెల్ వచ్చింది, ఏం అంత పారుకునేవాడు, అంత భయం ఉండేవాడు, నువ్వు ఎందుకు చేయాలా రాజకీయం అన్నాడు. పట్ట పొగులు నలభై యాభై ట్రాక్టర్లు పెట్టి హిటాచి పెట్టి పొర్లు కట్టదోలి నువ్వు సిఐ గారు పిలిస్తే పంచిలో గంపడు బారుకొని బయట వచ్చి పొర్లు కట్టే నేను ఎత్తలేదని చెప్పావు. నువ్వు నిజంగా మగవాడు అయితే పొర్లు కట్టేస్తే నువ్వు ఒప్పుకోవాలా, దానికి సంబంధించిన కేసులు ఏముండవో నువ్వు ఎదుర్కోవాలా. పొర్లు కట్టెత్తిన మట్టి ఎక్కడ తోలేరు? నీకు సంబంధించిన నీ బంధువు కైల్లో కాదా? ఆ కై నీది, నీ బెనామీ పేరు మీద ఏదో గిరిజనులు బెదిరించి అప్పుడు ఏదో అడంగల కరెక్షన్ పెట్టి దాన్ని ఏదో మార్చేసావు. ఆ సర్వే నెంబర్ ఉండేది ఎవరు? గిరిజనులకు ప్రభుత్వం ఇచ్చింది. అది మీ వాళ్ళ పేరు మీద ఎట్టొచ్చింది? పుల్లూరు పెద్ద వెంకటయ్య పేరు మీద ఉండేది నీ పేరు మీద ఎట్టొచ్చింది? నిద్రలేస్తే మా ఇంటికి తాళాలు వేసేయనారు, నా ఇంటి మీదకి వస్తే ఒప్పుకోను, నా గన్ మ్యాన్ ఉండడం లేదని పారుకుంటా ఉండేది నువ్వు. నన్ను చంపేస్తారు, A one, A two, A three, A four పేర్లు పెట్టి చెప్తుండేది నువ్వు. పారుకుంటా ఈ విధంగా మాట్లాడుతూ ఉండేది నువ్వు. నువ్వేదో దుప్పట్లో ముసుగే వేసుకొని గడగడగడ వణకతా కొరవాళ్ళని అందరూ వీళ్ళు భయపడిపోయినారు, వాళ్ళు బారుకున్నారు, వీళ్ళు బారుకునేటువంటి మాటలు మానుకొని, ఈ చండాలమైన బుద్ధి మానుకొని ఇంకైనా చిల్లకూరు గ్రామాన్ని ప్రశాంతంగా పెట్టిపెట్టు. పాపం చిల్లకూరు గ్రామంలో ఎవరికి పొలాలు గొడవలు ఏమి లేవు. మీకు మీడియా వాళ్ళకి కూడా చెప్తుండా, ప్రత్యేకించి సిద్ధార్థ చెప్తుండా, బాగా తెలుసు. ఏంటంటే చిల్లకూరు గ్రామంలో ఎవరు కేసు పెట్టుకున్నా దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక పదిహేను సంవత్సరాల నుంచి కేవలం సత్యనారాయణ రెడ్డి వల్లే కేసు.
ఎలక్షన్లో కేసు రాని, లేకపోతే ఇంకో కేసు రాని, ఊర్లో గొడవ జరిగినా ఏది జరిగినా కేవలం నీ వల్ల నీ జీవానికి కేసులు పెట్టుకుని పాపం అమాయకులందరూ బలయ్యి కోర్టుల చుట్టూ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు ఈ రోజు కూడా. ఇంకైనా ఊరిని ప్రశాంతంగా పెట్టుపెట్టు, నువ్వు కూడా ప్రశాంతంగా బతుకు. వృద్ధాప్యం వచ్చేసింది, కృష్ణారామ గోవింద అనుకుంటా ఏదైనా పుణ్యం సంపాదించుకో. నిద్ర లేస్తే అబద్ధాలు మాట్లాడేది, ఆ నోట్లో అశుద్ధం కడుక్కో ఫస్ట్, ఆ గొబ్బంతా పోగొట్టుకో. ఈ అబద్ధాలు మాట్లాడి అవాకులు చవాకులు పేరున అంటే నువ్వు ఇంకొక రకంగా కూడా చూడాల్సి వస్తుంది.
నిన్న ప్రెస్ మీట్లో అతను సత్యనారాయణ రెడ్డి ఇంటికి రాత్రి వచ్చి బేగాలు వేశారు, పొగులు వచ్చింటే ఏదన్నా చూస్తాను చేస్తాను అనే విధంగా మాట్లాడాడు. పొగులు రావాలా రాత్రి రావాలనేది మేమేం మీ ఇంటికి కావాలని రాలేదు. ఇవ్వాల్సిన డబ్బుల కోసం ఫోన్ చేస్తే నువ్వు దుర్భాషలాడి ఇంటికి రారా చూసుకుందాం అది ఇది అని గందరగోళంగా మాట్లాడడం వల్ల మేము వెళ్ళాల్సి వచ్చింది. పొగులు కూడా రమ్మంటున్నావు, పొగులు వస్తే కూడా మళ్ళీ దాన్ని హైప్ చేసుకొని క్రియేట్ చేసుకొని మా ఇంటికి ఆ విధంగా చేశారని జిల్లా అధ్యక్షుల్ని వాళ్ళని పిలుచుకొని నాకు అన్యాయం జరిగిపోయింది, నాకు అలా జరిగిపోయింది ఇలా జరిగిపోయింది అని మళ్ళీ దాని మీద ఒక డ్రామా క్రియేట్ చేసే దానికోసం చేస్తున్నాడు. నువ్వు అలానే ప్రతిసారి పిలుస్తా ఉంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు, అది మళ్ళీ జరగక తప్పదు, జరుగుతుంది కూడా. మేమైతే గొడవలు పెట్టుకోవాలా?
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.